మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఇప్పుడు వ్లాగ్లోకి వెళ్ళిపోతామండి. ఇది సండే వ్లాగ్ అనమాట. సండే మార్నింగ్ అయినా సరే కొంచెం బేగా లేచానండి, ఎందుకంటే ఫంక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. కంపల్సరీగా అటెండ్ అవ్వాలి. ఒక ఫైవ్ థర్టీకి అలా లేచాను నేను. కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి టీ పెట్టుకునేటప్పటికైతే సిక్స్ అయిపోయిందండి. బయటకైతే వచ్చానన్నమాట. ఇదిగో చూడండి, టీ అయితే తాగుతున్నానండి. టీ పెట్టుకోవడం అయితే అయిపోయింది. ఇంకా టీ తాగేసిన తర్వాత అయితే ఇంట్లో పనులన్నీ మొత్తం అన్నీ ఎప్పుడు రోజులాగే చేసుకోవాలి. ఒక్క క్యారేజీలు వండే పని అయితే లేదండి. తినకైతే టీ పెట్టి ఇచ్చానమాట. తినైతే ఎర్లీ మార్నింగ్ కంపల్సరీగా వాకింగ్కి వెళ్ళిపోతారండి. తినైతే వాకింగ్కి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను రాత్రి కొంచెం పడుకునేటప్పుడు అయితే బద్దకించి పడుకుండిపోయానండి. ఇంకా ఆ గిన్నెలు అవన్నీ సర్దుకునే పని అయితే ఉందన్నమాట. మనం ఎప్పుడైతే కొంచెం బద్దకిస్తామో తెల్లవారు లేచేటప్పటికి పని అయితే కంపల్సరీగా ఉంటుంది. కాకపోతే ఇంకా రాత్రి కొంచెం పనులన్నీ చేసుకొని పడుకునే ముందు మళ్ళీ గిన్నెలు సర్దాలా అని ఒక్కొక్కసారి బద్ధకం వేసేస్తుందండి. ఇంక వదిలేస్తానమాట. తెల్లవారు లెగిసి అయితే ముందు గిన్నెలు సర్దుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే రెండు ఫంక్షన్లకు వెళ్ళాలండి. మా ఆయన గారు వాళ్ళ మేనత్త మనవరాలది ఒక ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఉంది, అక్కడికి వెళ్ళాలి. ఇంకా అక్కడి నుంచి అయితే మా తోటికోడలు వాళ్ళ పిన్ని మనవరాలది ఓనీ ఫంక్షన్ ఉందండి, ఇంకా అక్కడికి కూడా వెళ్ళాలి. రెండు ఫంక్షన్లకి కంపల్సరీగా అటెండ్ అవ్వాలన్నమాట. మధ్యాహ్నంకి లంచ్ అయితే వండే పని అయితే లేదండి, అక్కడికే వెళ్తాము. మొత్తం మా చుట్టాలు వాళ్ళందరూ వస్తారు, ఇంకా అందుకని బయలుదేరాలన్నమాట. ఇంకా వెళ్ళేటప్పుడు కొంచెం ఏ పనులు లేకుండా మొత్తం పనులన్నీ చేసుకొని వెళ్ళిపోయామనుకోండి, సాయంత్రం వచ్చేటప్పటికి ఇంక ఓపిక లేకపోయినా సరే ఇంకా నైట్కి అయితే ఏదో ఒకటి వండుకుంటే అయిపోద్ది కదా. ఇంక ఇలాంటి పనులన్నీ వదిలేసామనుకోండి, వచ్చేటప్పటికి చేసుకోవాలంటే కొంచెం చిరాగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంక అందుకని ఇంకా టిఫిన్ ఒకటే చేసే పని ఉంది. ఇంకా టిఫిన్ కూడా ఈరోజు సింపుల్గా చేద్దాం అనుకుంటున్నాను. తినైతే టిఫిను బయట నుంచి చేసి వచ్చేస్తాను అన్నారండి. ఇంకా పిల్లలు నేనే అనమాట. అంటే బయటనంటే ఇంకా వీళ్ళది ఫంక్షన్ ఉందని చెప్పాను కదండి, వీళ్ళ మేనత్త మనవరాలది అనేసి. ఇంకా అక్కడైతే టిఫిన్ తినేసి వచ్చేస్తానని చెప్పారండి నాతోని. వాళ్ళు మరీ మరీ రమ్మనమని చెప్పారు, వెళ్ళకపోతే బాగోదు అన్నారు. పిల్లల వరకు నా వరకు అయితే టిఫిన్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలైతే ఇంక అప్పుడే తినరండి, లెగిసినా సరే కాసేపు పాలు అవి తాగిన తర్వాత లేట్ చేసేస్తారు కదా. ఇంక అందుకని ముందు నేను గిన్నెలు సర్దుకోవడం అయిపోయింది. వంటగదిలో అన్నీ సర్దుకున్న తర్వాత అయితే కొంచెం స్నానం అది చేసుకొని బయటన గచ్చులు అవి కడిగి ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా గచ్చులు కడిగి ముగ్గు వేసుకునేటప్పటికి పువ్వులు అవి తెంపుకునేటప్పటికైతే ఎంత ఐదున్నరకి లెగిసినా సరే ఇప్పుడు ఏడున్నర అయిపోయిందండి.
కాకపోతే అంత హడావిడిగా వెళ్ళాల్సిన పని అయితే లేదు. ఒక ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే తిని బయలుదేరమన్నారనమాట. ఇంక అందుకని నేను చాలా నెమ్మదిగానే చేసుకుంటున్నాను పనులన్నీ. బయట అయితే కడిగి ముగ్గు పెట్టుకోవడము మొత్తం అంతా అయిపోయిందండి. ఇంకా సింపుల్గా నేనైతే ఉల్లిపాయ టమాటీ వేసి ఎండుమిర్చి వెల్లుల్లిపాయి కొంచెం జీలకర్ర చింతపండు వేసి అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. దోసల రుబ్బు కూడా ఉందండి, రుబ్బాల్సిన పని అయితే లేదు. ఇంకా మా వరకే కాబట్టి పిల్లలు అయితే రెండేసే తింటారండి. ఇంకా దోశలు వేసిన నేనైతే తిన్నానమాట. ఇంకా నేను మొలకలే తింటాను, ఇంకా అందుకని వాళ్ళ వరకే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను నేను. అంటే ఇప్పటివరకు అయితే తిను మొలకలు ఇంకా తీసుకొని రాలేదు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కొంచెం బేగా లెగిస్తే పాల ప్యాకెట్లే తెచ్చేస్తారండి. అప్పటికైతే మొలకలు రావన్నమాట ఫైవ్ థర్టీకి అలా వెళ్ళేటప్పుడు. ఇంక వాకింగ్ అయిపోయిన తర్వాత మొలకలు అయితే తెస్తానన్నారు. తిను తేకపోతే నేనైతే టిఫినే తినేద్దాం అనేసి అనుకున్నాను. కాకపోతే తెస్తున్నానని చెప్పారండి ఫోన్ చేసి. నేనైతే చట్నీకి వేపుకున్నానండి, అదైతే చల్లారిపోయింది. ఉల్లిపాయ టమాటీ ఎండుమిర్చి జీలకర్ర వెల్లుల్లి వేసాను. వేసి చిన్న చింతపండు కూడా యాడ్ చేశానండి. ఉట్టి టమాటీ అనుకోండి పుల్ల అక్కర్లేదు, ఉల్లిపాయ వేసాను కాబట్టి చిన్న చింతపండు వేసాను అనమాట. పులుపు అయితే బాగుంటుందని. ఇదిగోండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. చట్నీకి అయితే పోపు అయితే ఇంకేం పెట్టాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ జీలకర్ర ఎండుమిర్చి అన్నీ వేసి వేసాం కాబట్టి పిల్లల వరకే నేను దోశలు అయితే వేసానండి. ఒక నాలుగు దోశలు అయితే సరిపోతాయి. చట్నీ అయితే కొంచెం ఎక్కువ చేస్తాను అనమాట. ఇంకా నైట్కి కూడా ఒకవేళ ఉంటే ఒక్కొక్కసారి నేను చట్నీని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. నేను నైట్ కూడా మ్యాక్సిమం రైస్ కాకుండా టిఫినే తినేస్తాను. ఇంకా రైస్ అది తినాలనిపించదు. అందులోకి మధ్యాహ్నం ఫంక్షన్స్కి వెళ్తే ఇంకా నైట్ అయితే ఫ్రూట్స్ కానీ లేకపోతే టిఫిన్ లాగా ఏమైనా తింటానన్నమాట. వీళ్ళకైతే రైస్ అయితే కంపల్సరీగా వండాలి. ఆ పిల్లలిద్దరికీ టిఫిన్ అయితే వేసి ఇచ్చేస్తున్నానండి. ఇంకా తినేసిన తర్వాత ఇంక ఫంక్షన్కి అయితే రెడీ అవ్వాలని చెప్పాను. ఈలోపు తిన కూడా వాకింగ్ అది అయిపోయింది. టిఫిన్ అది చేసుకొని వచ్చారు బయటే. ఇంకా రాగానే ఈరోజు ఇంకా మజ్జిగ కానీ ఏమీ కలపలేదండి. ఎందుకంటే ఫ్రూట్స్ పిల్లలు ఇంకా గ్రేప్స్ అయితే తినట్లేదు అనమాట. ప్రొమోగ్రానేట్ కానీ డ్రాగన్ ఫ్రూట్ కానీ అలాంటివి తినేస్తున్నారు. ఇంక ఇవి అలా ఉండిపోయి అందుకని చెప్పి ఇవి వేసి నార్మల్గా ఇచ్చిన పిక్కలు లేవండి. కానీ తినడానికైతే మా ఆయన గారు కూడా అంతలా ఇష్టపడరు. జ్యూస్ చేసి ఇస్తే తింటారు. ఇదిగోండి పిల్లలు టిఫిన్ తినడం అయిపోయింది. చట్నీ ఈరోజు ఎక్కువ చేస్తాను అన్నాను కదా, ఉండిపోయింది అనమాట. ఇంకా చూపిస్తున్నాను మీకు. ఇంక ఇదైతే ఓన్లీ గ్రేప్స్నే జస్ట్ అలా మిక్సీ చేశానండి. వాటర్ కానీ షుగర్ కానీ ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా అలా చేస్తేనే బాగుంటుంది. ఇందులో వాటర్ కానీ వేస్తే మళ్ళీ షుగర్ యాడ్ చేయాలన్నమాట. ఇంకా తినైతే వాకింగ్ నుండి వచ్చారు, తనకి ఇచ్చేసాను.
తనైతే తాగేస్తున్నారు. టిఫిన్ తినేసావా అని అడుగుతున్నారు నన్ను. అయితే తినలేదని చెప్తే అయితే మొలకలు తీసుకొని వచ్చాను అనేసి అంటున్నారు అనమాట. అయితే మొలకలు తినమని. ఒక్కోసారి టిఫిన్ చేసేసిన మొలకలు తెస్తే నేను ఒక్కొక్కసారి ఇంకా టిఫిన్ హెవీ అయిపోద్దని చెప్పి ఇంకా మొలకలను అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచేస్తానండి. ఉంచేసి నాకు మళ్ళీ మధ్యలో ఎప్పుడైనా ఆకలేస్తే తినే ముందు ఒక వన్ అవర్ ముందు బయట పెట్టేస్తాను. ఈవినింగ్ అలా తింటాను అనమాట. మొలకలు అయితే తినేసానండి. ఇంకా తినేసిన తర్వాత అయితే ఇంకా అన్నీ సింక్లో పెట్టేశాను. పని ఆవిడ వచ్చి అయితే తోమేస్తుందండి. గిన్నెలు తోమే పని అయితే ఏమీ ఉండదు. ఇంక ఫంక్షన్కి అయితే బయలుదేరామన్నమాట మా ఆయన గారు నేనుని.
ఫస్ట్ అయితే వీళ్ళ మేనత్త వాళ్ళ మనవరాలు అని చెప్పాను కదండి, వీళ్ళ మాయాల పాపది ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఉందన్నమాట. ఇంకా అక్కడ కనబడి అక్షింతలు అయితే వేసేసి మా తోటికోడలు వాళ్ళ చెల్లెల ఫంక్షన్కి అయితే వెళ్దామనేసి అనుకున్నాము. వెళ్ళేటప్పటికైతే క్రౌడ్ చాలా ఎక్కువ ఉందండి కొంచెం. ఇంకా అక్షింతలు వేయడానికి అయితే కాసేపు వెయిట్ చేసాము. వెళ్ళి అక్షింతలు కూడా వేసి వచ్చామన్నమాట. ఇంకొచ్చేసిన తర్వాత వీళ్ళ మేనత్త వాళ్ళ పాప కాకినాడలో ఉంటుందని చెప్పాను కదండి. వాళ్ళ అమ్మాయి అయితే ఇదిగోండి మెరూన్ కలర్ డ్రెస్ వేసుకుంది కదా, తనైతే మేము రావంగానే మా దగ్గరికి అయితే వచ్చిందండి. వచ్చి మీరు రోజు పెడుతున్నారు కదా ఆ వీడియోలు అయితే నేను చూస్తున్నానని చెప్తుందండి. ఇగో తినే అనమాట. మీ వీడియోలు రోజు మా మమ్మీ తెల్లవారేటప్పటికి చూస్తుంది, మేము చూస్తున్నాం, మీరు చాలా బాగా చేస్తారు అని చెప్పింది. ఇగోండి వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. ఇంకా అక్కడ ఎక్కువసేపు అయితే ఉండలేదండి. ఇంకా అక్కడి నుంచి అయితే ఇక్కడ రాడిసన్ బ్లూ ఉంది కదండి, అక్కడికైతే వచ్చాము. మా తోటికోడలు వాళ్ళ చెల్లి వాళ్ళ పాపదనమాట ఓనీలు వేస్తున్నారు. మేమే లేట్ అయిపోయామండి, ఎందుకంటే తను కొంచెం బయటన పనది ఉంటే చూసుకొని వచ్చారనమాట. ఇంకొచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. ఇంకా నార్మల్గా అయితే ట్వెల్వ్కే బయలుదేరదాం అనుకున్నాము. తిను వచ్చేటప్పటికి బాగా లేట్ అవ్వడం వల్ల మేము వచ్చేటప్పటికి అక్కడ ఫస్ట్ ఒక ఫంక్షన్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికైతే దగ్గర దగ్గర ట్వెల్వ్ థర్టీ వన్ అలా అయిపోతుంది అనమాట. మేము వచ్చేటప్పటికే చాలా మంది ఉన్నారండి. మొత్తం మా వాళ్ళు అయితే ముందే వచ్చారు అందరూని, మేమే లాస్ట్ వచ్చామన్నమాట. కొంతమంది అయితే భోజనాలకు కూడా వెళ్ళిపోయారండి, ఇంకా భోజనాలు చేస్తున్నారు. ఇదిగోండి స్టేజ్ మీద అయితే పాపనైతే కూర్చోబెట్టారు కదా, అదైతే జస్ట్ నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. మరి దగ్గరికి వెళ్తే వేస్తే బాగోదనేసి నేను ఎక్కడైతే కూర్చున్నానో అక్కడ నుండే జూమ్ చేసి తీసాను అనమాట. మేము కూడా పైకి వెళ్ళి అక్షింతలు అవన్నీ వేసి వచ్చేసామండి. వచ్చిన తర్వాత అయితే ఇంకా మా వాళ్ళందరూ ఉన్నారు కదా, ఇంకా వాళ్ళందరితోనే అయితే మాట్లాడుతున్నాము. ఇదిగోండి మదక్క, మా తోట పెద్ద తోటికోడలు వాళ్ళ అక్క అండి. ఈ అక్క చాలా బాగా మాట్లాడుతుంది, ఏ ఫంక్షన్లో కనబడినా సరే పలకరిస్తుంది, బాగా మాట్లాడుతుందండి. ఇదిగోండి అక్క యూట్యూబ్ ఛానల్కి హాయ్ చెప్పంటే చెప్పింది. ఈ పక్కనున్న ఆవిడ కూడా మా తోటికోడలికి వదినేనండి, అన్నయ్య భార్య అనమాట. ఈ లోపు మేము ఎక్కడైతే కూర్చున్నామో అక్కడికే తీసుకొని వచ్చి స్నాక్స్ అవి సర్వ్ చేస్తున్నారండి. ఇంకా అక్కడ ఉండేవాళ్ళు. ఇదిగోండి మా ఆడపడుచు, తోటికోడలు, మా చిన్నత్తగారు ఇదిగోండి మొత్తం అందరూ ఇక్కడే ఉన్నారనమాట. మా తోటికోడలు వాళ్ళ అమ్మ అదిగోండి హాయ్ చెప్తుంది. ఇదేమో ఇదిగోండి మా మరిది వాళ్ళ పాప, ఎత్తుకున్న పాప ఏమో మా తోటికోడలు వాళ్ళ అన్నయ్య వాళ్ళ పాప. ఫస్ట్ అయితే ఇంకా టైం అయిపోతుంది పిన్ని తిందాము రా అని అంజు వాళ్ళు అన్నారు. అనేటప్పటికి ఫస్ట్ అయితే బయటకు వచ్చి నేను సూప్ అయితే కొంచెం టేస్ట్ చూశానండి. అన్నీ కొంచెం కొంచెమే అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత నూడిల్స్ కూడా చూశాను అనమాట. అవి కూడా నాకు ఏమో అన్నీ చప్పచప్పగా అనిపించాయి. ఇంక ఫైనల్గా నేనైతే మటన్ బిర్యానీ ఉంటే వేసుకున్నానండి. ఈ లోపు అయితే ఇదిగోండి మేము తినడం అయిపోయింది. ఈ లోపు రేవతి వచ్చింది. వాళ్ళందరూ ఉన్నారనమాట. వదిన తినేసేవా అని అడుగుతుంది. నేనైతే ముందైతే ఫుడ్ పెట్టుకోలేదమ్మా, ఐటమ్స్ ఏటేటి ఉన్నాయో అన్నీ మొత్తం అన్నీ టేస్ట్ చూసానని చెప్తున్నాను. రెగ్యులర్గా ఇంట్లో కూడా తింటాం కదండి, ఇంక అందుకనేసి వీళ్ళైతే తింటున్నారనమాట మొత్తం అన్నీ. ఇంకా నేను కూడా అక్కడ కేక్ ఉంటే అది తెచ్చుకొని తింటున్నాను అనమాట, వీళ్ళందరూ తింటున్నారు అనేసి. ఇంకా ఫుడ్ అయితే నాకేం అంతగా తినాలనిపించలేదు. ఇంక ఇవన్నీ ఐటమ్స్ అన్నీ టేస్ట్ చూసాను అనేసి. భోజనాలు అయిపోయిన తర్వాత ఇందాకైతే ఫొటోస్ దిగలేదు, లోపలికైతే వెళ్ళి ఫొటోస్ దిగుదాం అనేసి మాట్లాడుకుంటున్నాము. ఇంకా రేవతి వచ్చిందంటే కంపల్సరీగా వీడియోలు ఫోటోలు తీయకపోతే ఊరుకోదండి. వదిన తీసుకుందాము ఎందుకు అలా మెమరీస్గా ఉంటాయి కదా అనేసి అంటది. తినడం అయితే అయిపోయిందండి. మా తోటికోడలు కూడా వచ్చింది. ఇంకా ఇప్పటివరకు లోపల హడావిడిగా ఉంది కదా, ఇంకా తిన కూడా వచ్చింది. అందరం తినేసాము. ఇంకా తినేసిన తర్వాత అయితే లోపలికి వెళ్దాము. ఇంక ఇందాకైతే అందరూ ఎక్కువ మంది జనాలు ఉన్నారనమాట. మరి అలా అందరూ ఉన్నప్పుడు తీయించుకుంటే బాగోదు కదా ఫొటోస్, ఇప్పుడైతే తీయించుకుందాం అనేసి అంటే ఇంక వెళ్తున్నాం అనమాట అందరు విని. మా ఆయన గారు అయిపోతే మా పెద్ద తోటికోడలు కూడా పిలిచిందండి రమ్మనమని ఫొటోస్కి. లోపలికైతే వెళ్ళి ఫొటోస్ తీయించుకున్నాం అనమాట. ఇంకా మేము నార్మల్గా మేము సెల్లుల్లో తీయించుకుందామని తీయించుకుంటుంటే ఫోటోగ్రాఫర్స్ కూడా వచ్చారండి. వచ్చి మొత్తం అందరికీ ఫోటోలు అవి అవైతే తీశారనమాట. అందరూ చాలా ఇంకా ఫొటోస్ అనేటప్పటికైతే ఒకరు ఒకరు గ్యాదర్ అయిపోయారండి. అయిపోయి మొత్తం అందరూ ఫొటోస్ దిగారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా ఒక్కొక్కరు కలుస్తూ ఉంటే ఇంకా సరదాగా మాట్లాడుకోవడాలు అవన్నీ అయ్యాయి అనమాట. ఇంకా ఫైనల్గా ఫొటోస్ అన్నీ తీయించేసుకున్నామండి. ఈలోపు పాపకు కూడా కూర్చోబెట్టారు కదండి, తనకు కూడా భోజనం అది పెట్టారనమాట. ఇంక లేట్ అయిపోతుంది అనేసి ఈలోపు మా ఆయన గారు నేను కూడా దిగామండి ఫోటోలు. ఇంక ఇంటికి వచ్చేద్దాము, ఇంక అప్పటికే టూ థర్టీ అయిపోతుంది. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ అవి ఉన్నాయి కదండి, ఇంక చదువుకుంటారని ఇంక వెళ్ళిపోదామని వచ్చేస్తున్నాం. బయటకు వచ్చేటప్పటికి మా తోటికోడలు వాళ్ళ మేనత్త వాళ్ళ కోడలండి. ఈ మనీ ఎంత బాగా మాట్లాడుతుందండి ఎక్కడ కనబడినా సరే. అలాగే మా ఆయన గారు పిలుస్తున్నారు కదండి, ఇతను కూడా మా తోటికోడలు వాళ్ళ బావగారు అనమాట. ఇతనికి కూడా నేను యూట్యూబ్ ఛానల్ ఉంది బావగారు అంటే అతను కూడా వచ్చారనమాట. ఇంకా మేము ఇంకా బయటకు వచ్చాము కారు ఎక్కుదామని నించున్నాము. ఇంకా ఫైనల్గా అక్కడ రోజెస్ ఉంటే అందరం తీసుకున్నామండి. ఇదిగోండి ఇంకెలాగా తర్వాత వాడిపోతే పడేస్తారు కదా, ఇంటికి తీసుకెళ్దామని లాస్ట్ ఫైనల్ పిక్ అనమాట. ఇంక తీసుకొని ఇంటికైతే వచ్చానండి. వచ్చిన తర్వాత అయితే ఇంక నేను ఇది షార్ట్ నేను అప్లోడ్ చేశానండి. ఈ షార్ట్ని అయితే నేను అంటే అక్కడి నుంచి తెచ్చాక ఏమేమి ఇచ్చారనేసి నేను ఇంతకు ముందు కూడా ఒక ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఆ రోజు కూడా తీసాను. ఇందులోనైతే ఫస్ట్ అక్కడ అందరూ ఫొటోస్ తీయించుకుంటున్నారండి. ఇంకా వెంటనే వన్ మినిట్లో వచ్చేస్తుంది, ఫొటోస్ తీయించుకున్నాము. ఆ ఫొటోసే మీకు ముందు చూపిస్తున్నాను అనమాట. మా ఆయన గారు నేను తీయించుకున్నాం, మా బావగారు వాళ్ళ పాప మా పిల్లలు కూడా తీయించుకున్నారు. ఇంక ఇందులో చూడండి, ఒక అమ్మాయి అయితే పసుపు కుంకుమ పట్టుకొని ఉంది, తాంబూలం కింద అయితే అది పెట్టారు. అలాగే ఇందులోని సిల్వర్ది ఒక బౌల్ అయితే పెట్టారండి. ఇంకా ప్రసాదమైన పసుపు కుంకుమ గంధం ఏదైనా వేసుకోవచ్చు, జస్ట్ దేవుడికి నైవేద్యం పెట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే పూతరేకులు ఉన్నాయండి. ఈ వీడియో పెట్టేటప్పటికైతే ఈ పూతరేకులు టేస్ట్ చూసాను, చాలా బాగున్నాయి. ఇంకా అయిపోయిన తర్వాత కాసేపు అయితే డ్రెస్ మార్చుకొని ఇంక నేను పడుకుండిపోయానండి. ఇంకా తెల్లవారు లెగిసాము, అక్కడికి వెళ్ళొచ్చినడికి లేట్ అయిపోయిందని ఇంక ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ అయిపోయిన తర్వాత కొంచెం టీ అయితే పెట్టుకొని తాగేసాను. మా పనావిడ కూడా వచ్చి మొత్తం గిన్నెలన్నీ మొత్తం తోమేసి ఇల్లు తడిగుడ్లు పెట్టి, నేను కొంచెం ముందు రోజు బట్టలు అయితే వాష్ చేశానండి. ఇంకా బట్టలు అవన్నీ మొత్తం మడతలు పెట్టి వెళ్ళిపోయింది అనమాట. నేనైతే గుడ్డుని టమాటీ కర్రీ చేస్తున్నాను. గుడ్డు బాయిల్ చేయకుండా కొట్టేసి వండుతానండి. ఇంక ఇలా వండితే మా చిన్న పాపకు చాలా ఇష్టం అనమాట. ఎప్పుడైనా గుడ్లు కూర వండినా మమ్మీ కొట్టేసి వండు మమ్మీ గ్రేవీలాగా అంటది. నార్మల్గా మనం గుడ్లు టమాటీ ఎలా వండుకుంటాం అలాగే వండుకోవాలి. కాకపోతే గుడ్డుని బాయిల్ చేయకుండా ఇందులో కొట్టాలండి. అంటే ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో టమాటీ పేస్ట్ వేసుకున్నాను. ఇందులోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏం యాడ్ చేయక్కర్లేదండి. ఉప్పు కారం కొంచెం నా దగ్గర చికెన్ మసాలా ఉంటే అది కూడా వేసాను అనమాట. వేసి మొత్తం గ్రేవీ అంతా సెట్ అయిపోవాలి, తర్వాత కదపడానికి అవ్వదండి, అందుకని చెప్తున్నాను అనమాట. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇంకా గుడ్డు కొట్టి వేసిన తర్వాత ఇది బాయిల్ అవ్వాలి కదండి, దానికి సరిపడా వాటర్ అయితే వేసుకొని ఇది బాగా మరుగుతున్నప్పుడు ఇందాకైతే వేసిన కారం చాలలేదండి, ఇంకొంచెం యాడ్ చేశాను నేను. ఇందులోనే ఉప్పు కారం అంతా సరిపోయిందా లేదా చూసుకోవాలి, మసాలా మొత్తం అంతా. ఇప్పుడు బాగా ఉడుకుతున్నప్పుడు హైలో ఉంచుకొనే ఇందులోని గుడ్లు అయితే కొట్టేసుకోవాలండి. నేనైతే ఒక నాలుగు గుడ్లు అయితే వేసుకుంటున్నాను, నలుగురికి నాలుగు గుడ్లు అయితే సరిపోతాయి అనేసి. మనం ఇది వేసేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టేయాలన్నమాట. ముందు ఇది బాగా ఎసరు మరిగేటట్టు అయితే ఉప్మా అది చూడండి ఎలాగా మరిగేటప్పుడు మనం ఉప్మానొక ఎలా వేస్తామో అలాగే ఇది బాగా మరుగుతున్నప్పుడు సిమ్లో పెట్టేసుకొని గుడ్లను అయితే జాగ్రత్తగా ఒక దాని మీద ఒకటి కాకుండా ఒక్కొక్కటి పక్క పక్కన అంచనాగా వేసుకోవాలి. నేనైతే నాలుగు గుడ్లు వేసుకున్నానండి. ఇదిగోండి ఇలా వేసుకున్న తర్వాత ఇది మూత పెట్టి అయితే దీన్ని ఒక ఐదు నిమిషాలు వదిలేయాలండి. ఇంక వదిలేసిన తర్వాత చూడండి ఇప్పుడైతే కుక్ అయిపోయింది, మనకు తెలిసిపోద్ది ఇలా వైట్గా అయిపోతే కుక్ అయిపోయినట్టే. కిందని అడుగైతే ఏమీ పట్టకుండా తీయాలి అని అంటే నేను జస్ట్ ఇలాగ అట్లకాడతో అయితే తిరిగేసేస్తానండి. ఇంకా గుడ్డు గుడ్డు పలంగా వస్తుంది కదా, అదే గరిటె పెట్టామనుకోండి కొంచెం చిరిగిపోయినట్టు అయిపోద్ది. అట్లకాడ అయితే అడుగు నుండి వచ్చేస్తుంది అనమాట. ఇలా ఫైవ్ మినిట్స్ పెట్టడం వల్ల మొత్తం గుడ్డు అయితే బాయిల్ అయిపోద్దండి. ఇందులోని ఉప్పు కారం టమాటీ మనం వేసిన గరం మసాలా మొత్తం అంతా దీనికి పడుతుంది అనమాట. గ్రేవీ మొత్తం అంతా గుడ్డుకు పడుతుందండి, చాలా బాగుంటుంది. ఇలా వండితే మా చిన్న పాప ఎక్కువ సార్లు ఇలాగే వండమంటుందండి. ఇంకా కూర అయితే అయిపోయిందనమాట. దీనికైతే నేను ఇంక వడ్డించేస్తున్నాను. ఇంకా నాకైతే మధ్యాహ్నంది హెవీ అయిపోయిందండి. పిల్లలకైతే రసముని అన్నముని గుడ్ల కూర వండాను.
ఇంకా నేనైతే ఫ్రూట్ అయినా ఏదైనా తినేద్దామని జామకాయలు అయితే ఉన్నాయండి. నాకు జామకాయ అయితే చాలా ఇష్టం, ఎందుకని కట్ చేసుకొని తినేసాను అనమాట. ఇంకా టెన్ అయిపోయిందండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? ఒకవేళ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అని అనుకుంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి, నేను చాలా పాజిటివ్గానే తీసుకుంటాను. ఓకేనా? మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.